తేదీ జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు, వారం సోమవారం. తిథి పౌర్ణమి రాత్రి మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. వర్జం రాత్రి పది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఏడు గంటల నలభై నిమిషాల వరకు మరియు సాయంత్రం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. యత్న కార్యసిద్ధి గోచరిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరించాల్సిన తరుణం. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. కొన్ని విషయాల్లో మనోనిబ్బరం అవసరమవుతుంది. కీలక లావాదేవీలు జరుపుతారు. నిపుణులను సంప్రదించి లావాదేవీలు జరపడం శ్రేయస్కరం. ప్రయాణాల్లో ఆటంకాలు కలుగుతాయి. వృషభ రాశివారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. అనవసర ఖర్చులు అధికమవుతాయి. ఒక శుభవార్త మీకు మానసిక ఉత్సాహాన్ని కలిగిస్తుంది. మేలైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిథున రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, మహాన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. పట్టువదలకుండా పనిచేసి అనుకున్నది సాధిస్తారు. తోటివారి సహాయంతో అనుకున్న పనులను చకచకా పూర్తి చేస్తారు. ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంటారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. కర్కాటక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించి ముందుకు వెళ్తారు. ఒక వ్యవహారంలో కీలక నిర్ణయం తీసుకుంటారు. కొందరు వ్యక్తుల ప్రవర్తన మీకు కొంత ఇబ్బందికరంగా మారుతుంది. సింహరాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. అనుకున్నది సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సన్నిహితులతో, బంధువులతో ఆనందంగా గడుపుతారు. కన్యారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Tula Rasi.
శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. మానసిక సంతోషం కలిగి ఉంటారు. బంధువులతో మాట పట్టింపు సూచనలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. కీలకమైన విషయాల్లో తగిన జాగ్రత్తలు అవసరం. అనవసర ఖర్చులు అయ్యే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు అవసరం. ప్రశాంతమైన ఆలోచనలతో రోజు గడుస్తుంది. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, బిల్వాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. సమర్థతను పెంచుకోగలుగుతారు. కీలక విషయాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. శుభ ఫలితాలు అందుకుంటారు. దూరపు బంధువులను కలిసి ఆనందమైన సమయం గడుపుతారు. ధనుస్సు రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారు. మానసికంగా సంతోషంగా ఉంటారు. పనులు భక్తి శ్రద్ధలతో పూర్తి చేయగలుగుతారు. వివాదాలకు తగాదాలకు దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. మీ పట్టుదల మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మానసికంగా ధైర్యంగా ఉండగలుగుతారు. స్నేహితులు సన్నిహితులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అవసరానికి సహాయం చేసేవారు ఉంటారు. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. Meena Rasi వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.